మన జాబ్ అనే మైండ్ సెట్ తోటి మన టైంని మనం అంటే మన టైంని మనం మన బాస్ చేతిలో పెట్టి ఈరోజు నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తున్నామండి. అంటే మన లైఫ్ మన చేతిలో లేదు, మన బాస్ చేతిలో ఉంది. మన కోసం మనం పని చేయకుండా అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారనే ఉద్దేశంతో కూడా చాలామంది జాబ్ చేస్తుంటారు. అంటే మనం జాబ్ చేయకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. మీరు గుర్తుపెట్టుకోండి, బిజినెస్ చేయాలంటే ఈరోజు అందరికీ అందుబాటులో లేకపోవచ్చు. ఎందుకంటే బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ కావాలి, డబ్బులు పెట్టాలి మనం. మిడిల్ క్లాస్ వాళ్ళకి అద్భుతమైన వరం ఏంటంటే, ఆపర్చునిటీ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ అండి. మన జీతం కంటే టెన్ టైమ్స్ ఎక్కువ సంపాదించే అవకాశాలు ఇప్పుడు మనకు మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి అన్నట్టు. ఒక సామాన్యుడికి కూడా అందుబాటులో లేని కారు ఏంటంటే మెర్సిడీస్ బెంజ్. దాంట్లో ఈరోజు నేను ఆ లైఫ్ స్టైల్, ఆ బెంచ్ కార్లో లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేస్తూ ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నానండి. ఇక్కడ ఐదు సంవత్సరాల్లో సంపాదించినంత సంపాదన ముప్పై సంవత్సరాల్లో సంపాదించలేరు ఫ్రెండ్స్. అంటే మీరు ఐదు సంవత్సరాలు కష్టపడి ముప్పై సంవత్సరాల లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీరు మీకున్న కంఫర్టబుల్ జోన్ జోన్ని వదిలేసి రాబో ముందు రోజుల గురించి ఆలోచించి కరెక్ట్గా మీరు నిర్ణయం తీసుకోగలిగితే ఇప్పుడు ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. హలో నమస్తే అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది how to make rich. అంటే అసలు రిచ్ అవ్వాలంటే ఏం చేయాలి? అసలు ముందు దీనికంటే బిఫోర్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మన సొసైటీ గురించి అండి. అంటే సొసైటీ మనకి ఏం నేర్పించింది అంటే చిన్నప్పటి నుంచి మనం ఏం నేర్చుకున్నామంటే బాగా చదువుకోవాలి, ఫస్ట్ మార్క్ తెచ్చుకోవాలి, జాబ్ చేయాలి, పెళ్లి చేసుకోవాలి. అంటే ఈ నాలుగు విషయాలు కరెక్ట్గా మనం నేర్చుకున్నాం. అంటే అది డిఎన్ఏలో, మన డిఎన్ఏలో ఉండిపోయింది అన్నట్టు. అది ఆ విధంగానే ఫాలో అవుతున్నాం. అది మన పిల్లలకి నేర్పిస్తున్నాం, మళ్ళీ వాళ్ళు వాళ్ళు అట్లా కూడా అట్లనే తయారవుతున్నారు. అంటే ఈరోజు మనం చూస్తున్నాండి ఎంతోమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒక జాబ్ అనే మైండ్ సెట్ తోటి, అంటే మన జాబ్ అనే మైండ్ సెట్ తోటి మన టైంని మనం అంటే మన టైంని మనం మన బాస్ చేతిలో పెట్టి ఈరోజు నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తున్నాం అండి. అంటే మన లైఫ్ మన చేతిలో లేదు, మన బాస్ చేతిలో ఉంది. దాంతోపాటు ఈరోజు చూస్తున్నామండి వచ్చే చిన్న చిన్న శాలరీస్ అందరికీ రావు, పెద్ద పెద్ద జీతాలు అందరికీ లేవు కదండి. మనం మాట్లాడుకుంటే నైంటీ పర్సెంట్ కూడా చిన్న చిన్న శాలరీస్తోనే అందరూ కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే ఆ చిన్న చిన్న శాలరీస్లో మనకు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఉండే మనకి బే తెలుసు అండి అడ్జస్ట్మెంట్స్. అంటే జీ మనకి వడ్డీలు కట్టాల్సినవి ఉంటాయి, లేకపోతే ఈఎంఐలు ఉంటాయి, లేకపోతే హౌస్ రెంట్ ఉంటుంది, లేకపోతే క్రెడిట్ కార్డు బిల్లులు ఉంటాయి, పాలు గీలు అన్నీ ఎన్నో ఉంటాయండి, పిల్లల ఫీ స్కూల్ ఫీజులు, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే చివరికి ఏమైపోతుందంటే దాదాపుగా శాలరీ సరిపో సరిపోకపోగా ఇంకా అప్పు చేయాల్సి వస్తుంది. అంటే కరెక్ట్గా ఐదో తారీఖు పదో తారీఖు కల్లా మనకి జేబులు ఖాళీ అయిపోతున్నాయి. ఒకవేళ మనకి ఏదన్నా రేపు మధ్యలో ఒక నెల మధ్యలో ఏదైనా ఖర్చు వస్తే మళ్ళీ మనం బయటకి అప్పు తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఇంకొకటి, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చాలామంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ఫేస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే నేను చెప్పేది ఏంటంటే మనం ఫస్ట్ ఇలాంటి మైండ్ సెట్ నుంచి మనం బయటికి రావాలి. అంటే ఒక జాబ్ అనే మైండ్ సెట్ నుంచి కనుక బయటికి రాగలిగితే, బయటికి వచ్చి ఒక రిస్క్ జోన్ అంటే రిస్క్ మైండ్ సెట్లో అంటే రిస్క్ జోన్లో కనుక మనం వస్తే ఖచ్చితంగా మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇలాంటి వారు అంటే దాదాపు సమాజంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారండి. ఎందుకంటే మనం ఒకవేళ బిజినెస్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, పక్కన పక్కన ఉన్నోళ్ళు ఏమనుకుంటారు, లేకపోతే ఎదురుగా ఉన్నోళ్ళు ఏమనుకుంటారనే అదే ఒక థింకింగ్ తోటి మన కోసం మనం పనిచేయకుండా అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారనే ఉద్దేశంతో కూడా చాలామంది జాబ్ చేస్తుంటారు. అంటే మనం జాబ్ చేయకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఆ విధంగా అంటే మందలో ఒకటిగా ఉండిపోతున్నాం ఫ్రెండ్స్. మందలో ఒకటిగా అంటే ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఈరోజు జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, జస్ట్ ఫైవ్ పర్సెంటే బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు. మనం ఏం చేస్తున్నాం, ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్లోనే ఉంటున్నాం. కానీ ఫైవ్ పర్సెంట్లో కనుక మీరు ఉండటానికి ట్రై చేయగలిగితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు రిచ్ కాదు సూపర్ రిచ్ అయ్యే అవకాశాలు ఇప్పుడు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏది జరిగినా మన మన మంచికేనండి. కొన్ని మన మంచికే జరుగుతాయి లైఫ్లో, ఎందుకు జరుగుతాయో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చాలా జాబ్స్ కూడా లే ఆఫ్ అవుతున్నాయి, మనం చూస్తున్నాం. సాఫ్ట్వేర్ వాళ్ళ కష్టాలు చూస్తుంటే నిజంగా ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జాబ్ చేసి కూడా లే ఆఫ్ అవుతున్నాయి. ఇలా బెంగళూరు చూసుకున్నా, యూఎస్లో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా జాబ్స్ పోతున్నాయండి. ఒకటి రాబర్ట్ కియోసాకి గారు ఏం చెప్పారంటే, ఇలాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన ఆయన బుక్లోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన మైండ్ సెట్ని మార్చుకోవాలని చెప్పాడు. ఏంటి అంటే జాబ్ మైండ్ సెట్ నుంచి ఆంటర్ప్రెన్యూర్ మైండ్ సెట్ కనుక రాగలిగితే ఖచ్చితంగా మన ప్రతి వ్యక్తి కూడా ప్రతి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. ఇంకొక విషయం కూడా ఆయన చాలా గొప్పగా చెప్పాడు. రిచ్ అవ్వాలంటే బిజినెస్ అన్న చేయాలి, లేకపోతే మార్కెటింగ్ అన్న చేయాలండి. అంటే నెట్వర్కింగ్ మార్కెటింగ్, అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే మీరు గుర్తుపెట్టుకోండి, బిజినెస్ చేయాలంటే ఈరోజు అందరికీ అందుబాటులో లేకపోవచ్చు. ఎందుకంటే బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ కావాలి, డబ్బులు పెట్టాలి. మనం డబ్బులు పెట్టాలంటే ఇప్పుడు మనం ఎక్కడన్నా మళ్ళీ బయట అప్పు తీసుకురావాలి. కానీ ఈరోజు మిడిల్ క్లాస్ వాళ్ళకి అద్భుతమైన వరం ఏంటంటే, ఆపర్చునిటీ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ అండి. అంటే నిజంగా రియల్ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు జీరో రూపాయి పెట్టుబడి లేకుండా ఈరోజు ఇలాంటి అవకాశాలు మనకి మన కళ్ళ ముందుకు చాలా వచ్చినాయి. మనం అలాంటిది మనం కాస్త మనం ఒక లేబుల్ అంటే మన మైండ్లో లేబుల్ ఉంటుంది ఒకటి, అరే ఇంత బాగా చదువుకొని నేనేంటి మార్కెటింగా, నేను చేసేది ఏంటని ఒక లేబుల్ క్రియేట్ ఒక లేబుల్ క్రియేట్ అయి ఉంటుంది మైండ్లో. ఆ లేబుల్ని కనుక మనం తీసేసి మన లైఫ్ కోసం ఫ్యామిలీ కోసం ఆలోచించి కరెక్ట్గా ముందుకు రాగలిగితే అవకాశాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మన జీతం కంటే టెన్ టైమ్స్ ఎక్కువ సంపాదించే అవకాశాలు ఇప్పుడు మనకు మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి అన్నట్టు. అలాంటి ఆపర్చునిటీ ఈరోజు the best opportunity ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్. ఆ నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ ఫ్రెండ్స్. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, మనం చూస్తున్నాం మనం. కానీ కొన్ని చాలా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉంటుంటాయి, మళ్ళీ పోతుంటాయి. కానీ ఎవరైనా సేఫ్గా సెక్యూర్డ్గా ఉండాలి అంటే, అంటే ఇటు కొనేవాళ్ళు ఇటు అమ్మేవాళ్ళు ఉండాలంటే, ఇద్దరు సేఫ్గా విన్ విన్ లాగా ఉండాలంటే నాకు తెలిసి ఏంటంటే రియల్ ఎస్టేట్ బిజినెస్. ఎందుకంటే నేను అదే బిజినెస్లో దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఆ విధంగానే జర్నీ చేస్తూ ఈరోజు ఒక సక్సెస్ఫుల్ ఆంటర్ప్రైనర్గా మీ ముందు మాట్లాడుతున్నా. ఒక మెర్సిడీస్ బెంజ్, ఒక లైఫ్ స్టైల్ మార్చుకొని ఒక ఒక ఈరోజు ఒక సామాన్యుడికి కూడా అందుబాటులో లేని కారు ఏంటంటే మెర్సిడీస్ బెంజ్. దాంట్లో ఈరోజు నేను ఆ లైఫ్ స్టైల్, ఆ బెంచ్ కార్లో లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేస్తూ ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నానండి. కాబట్టి ఏంటంటే మీరు ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు కాస్త మీరేంటంటే కంఫర్టబుల్ జోన్ వదిలేసి, అంటే మనం శాలరీ వస్తుంది ఇక వద్దులే అనుకుంటే ఫ్రెండ్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, రేపు ఎప్పుడో చోట ఖచ్చితంగా ఈరోజు ఓకే శాలరీ బాగా వచ్చినా కానీ ఒకవేళ ఇన్ కేస్ జాబ్ పోతే ఖచ్చితంగా మనము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడే మీరు ఖచ్చితంగా మీ మీ యొక్క టైంని కనీసం మీ జాబ్ చేస్తూనే సెకండ్ ఇన్కమ్ కోసం మీరు ఖచ్చితంగా మీరు సెకండ్ ఇన్కమ్ కోసం ప్లాన్ చేసుకోగలిగితే దానికి ఈరోజు ఆఫర్ చెప్పాను ఆల్రెడీ, నెట్వర్క్ బిజినెస్ అంటే ఈరోజు రియల్ ఎస్టేట్ బిజినెస్. ఈ విధంగా ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఒకటే చెప్తున్నాను, మనకున్న లేబుల్, మనం చదువుకున్నాము బిజినెస్ చేయాలనేది ఆ లేబుల్ క్రియేట్ చే ఆ లేబుల్ తీసేసుకొని ఈ బిజినెస్లో కనుక జాయిన్ అవ్వగలిగితే ఒకటే ఫ్రెండ్స్ నేను చెప్తున్నా, మీరు ఇక్కడ ఐదు సంవత్సరాల్లో సంపాదించినంత సంపాదన ముప్పై సంవత్సరాల్లో సంపాదించలేరు ఫ్రెండ్స్. అంటే మీరు ఐదు సంవత్సరాలు కష్టపడి ముప్పై సంవత్సరాల లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీరు మీకున్న కంఫర్టబుల్ జోన్ జోన్ని వదిలేసి రాబో ముందు రోజుల గురించి ఆలోచించి కరెక్ట్గా మీరు నిర్ణయం తీసుకోగలిగితే ఇప్పుడు ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఒకటే దీనికి ఒక కనెక్టింగ్ స్టోరీ ఉందండి. అంటే మనం కంఫర్టబుల్ జోన్ని వదిలేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక మంచి బ్యూటిఫుల్ స్టోరీ మీ ముందు చెప్తాను నేను. ఒక ఊర్లో ఒక చిన్న పిల్లగాడు ఉండేవాడండి. వాళ్ళ అమ్మా నాన్నతో ఉండేవాడు. ఆ పక్క ఊర్లో వాళ్ళ గ్రాండ్ ఫాదర్, వాళ్ళ తాతయ్య ఉండేవాడు. ఆ చిన్న పిల్లవాడు ఏం చేస్తాడంటే హాలిడేస్ వస్తాయి, స్కూల్కి హాలిడేస్ వచ్చినప్పుడు వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ తాతయ్యని ఒక మాట అడుగుతాడు, తాతయ్య నేను గొప్పవాడిని కావాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలి అంటే పెద్దవాడిని అయిన తర్వాత సక్సెస్ కావాలంటే ఏం చేయాలని చెప్పి అడుగుతాడు. వాళ్ళ తాతయ్య ఏం చేస్తాడంటే ఆ పిల్లవాడిని నర్సరీకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఒక రెండు మొక్కలు కొంటాడు. రెండు మొక్కలు కొని ఒక మొక్క ఏం చేస్తాడంటే ఇంట్లో ఇంట్లో ఉన్న కుండీలో ఒక మొక్క వేస్తాడు. ఒక మొక్కని వాళ్ళ గార్డెన్లో వేస్తారండి బయట. అయితే తర్వాత ఆ పిల్లవాడు సెలవులు అయిపోతాయి, వెళ్ళిపోతాడు. మళ్ళీ వాళ్ళ తాతయ్య దగ్గరికి ఒక మూడు సంవత్సరాల తర్వాత వస్తాడు. వచ్చి ఒక మా అడు అదే అడుగుతాడు, తాతయ్య నాకు ఎప్పుడూ అడిగాను, నేను ఇంతవరకు చెప్పలేదు, ఏదో మొక్కలు మొక్కలను మొక్కలు వేసినాము, ఇంతవరకు నాకేం చెప్పలేదంటే, ఒకసారి ఆ పిల్లవాడిని వాళ్ళ తాతయ్య ఏం చేస్తాడంటే ఆ హాల్లో ఏదైతే మొక్క ఉందో అక్కడ తీసుకెళ్తాడు. ఒకసారి అది ఆ మొక్క చూడని అన్నాడు.
అంటే ఓ అసలు మనం వేసిన మొక్క ఇంత బాగా పెరిగిందా అనుకుంటాడు, చాలా ఆశ్చర్యపడిపోతాడు. ఎందుకంటే అది మంచిగా నీళ్ళలో నీడలో సేఫ్టీగా ఇంట్లో మంచిగా దాన్ని నీళ్లు పోస్తూ రోజు మంచి చక్కగా చూసుకుంటారు కాబట్టి చాలా పెరిగింది అనుకుంటాడు. మళ్ళీ అబ్బాయిని గార్డెన్లో ఉన్న మొక్క దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అసలు ఇంకా ఆశ్చర్యం అన్నట్టు, అది పెద్ద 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 ఆ చెట్టు చాలా పెద్దగా తయారైపోయి దాని కాయలు మంచి అంటే పది మందికి నీడనిచ్చేలా తయారైపోయిందండి. అంటే అప్పుడు ఆ పిల్లగాడి చెప్తాడు, అంటే ఇప్పుడు అర్థమైందా లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలో అర్థమైంది కదా. లైఫ్లో సక్సెస్ కావాలి అంటే ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకుంటూ, ఎన్ని అవరోధాలు వచ్చినా మనం దాన్ని ఎదుర్కొంటూ ముందుకు ఎవర ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారని చెప్పారండి. అంటే దీంట్లో ఉన్న దీంట్లో మనం నేర్చుకోవాల్సింది అదే. ఎందుకంటే ఇంట్లో హాల్లో పెరిగిన మొక్క ఏంటి, బయట బయట మొక్క ఏంటి, వానలు ఎండలు ఎన్నో ఎన్నో ఎదుర్కొని అది ఈరోజు ఆ విధంగా తయారైపోయింది. మనిషి కూడా అంతేనండి, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మనిషి కనుక ఆ విధంగా ఖచ్చితంగా ఎదుర్కొని మనం నిలబడగలిగితే ప్రతి వ్యక్తి కూడా సక్సెస్ అవుతాడు ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే మా కింద మా నెంబర్ స్క్రోల్ అవుతుంటే దానికి కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఆపర్చునిటీ మా దగ్గర ఉంది కాబట్టి మీరు thank you అండి.